Hi hello everyone, welcome back to valliram vlogs channel. ఈ రోజు అయితే తొలి ఏకాదశి కదండి. సో అందుకని చెప్పి దేవునికి కొద్దిగా ప్రసాదాలు అయితే చేసుకుంటున్నాం. ఏంటో చూసేద్దాం రండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు మన వీడియోని లైక్ చేసేయండి. మన ఛానల్లో అయితే ముఖ్యంగా నేను డైలీ చేసినటువంటి రొటీన్ వ్లాగ్స్ ఏంటి, ఇంకా రిమైనింగ్ చాలా రకాల వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేశాను. అవి మాత్రమే కాకుండా స్పెషల్ రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. అందరూ ఆదరించేటువంటి ముఖ్యమైన హెల్త్ టిప్స్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పరమాన్నం చేద్దాం అనుకున్నా. సో దీనికోసం అయితే నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తాను. ముందుగానే కంట్రోల్ రైస్ అంటారు కదా, రేషన్ రైస్, దీన్ని 1 అవర్ పాటు సోక్ చేసేసుకుని ఈ రైస్ని కుక్కర్లో వేసుకుంటున్నా. ఈసారి తొలి ఏకాదశి సండే వచ్చింది కదా, పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. సో అందుకే వాళ్ళకి హెడ్ బాత్ చేంజ్ చేసి నా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ పరమాన్నంలో ఒక గ్లాస్ వాటర్ బియ్యంలో పోసేసుకుని ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినటువంటి సగ్గు బియ్యాన్ని ఒక గిన్నెలో పెట్టి పైన ఒక ప్లేట్ పెట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నార్మల్గా అయితే పరమాన్నం ఎప్పుడు కూడా పాలు పొంగిన తర్వాత బియ్యం వేసి ఉడకబెట్టుకుని చేసుకుంటాం కదా, అది కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా తొందరగా అయితే పరమాన్నం అయితే అయిపోతుంది. ఇక్కడ నా కుకింగ్ కూడా చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే చిన్న కుక్కర్స్ యూజ్ చేస్తే మటుకి ఒక టిప్ అయితే చెప్తున్నానండి. అదేంటంటే ఎప్పుడూ కూడా మనము సిమ్లో పెట్టి మాత్రమే విజిల్స్ రానివ్వాలండి, లేదంటే కుక్కర్ అనేది తొందరగా పాడైపోతుంది. మీలో ఎవరైనా రవ్వతోటి కుడుములు ట్రై చేశారా? అదేనండి బియ్యం రవ్వ. ఈ రవ్వతోటి కుడుములు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. యాక్చువల్గా పిండితోటి చేస్తారు కదా, అలా కాకుండా ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వరకు వాటర్ పోసేసుకుని మనం ముందుగా ఎసరు పెట్టుకోవాలన్నమాట. ఈ ఎసరు మరుగుతున్నప్పుడే కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత నేనైతే కరివేపాకు ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ శనగపప్పు కొద్దిగా వాష్ చేసేసుకుని ఈ శనగపప్పు అనమాట యాడ్ చేసేసుకుంటున్నాను.
మా బాబు అయితే ఇంట్లోనే ఉన్నాడు కదా, వాడికి గోవా ఫ్రూట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. వాడు బాస్కెట్లోంచి తెచ్చుకుని చక్కగా వాష్ చేసుకుని ఇచ్చాడనమాట. వాడు కట్ చేస్తా అన్నాడు. బాబు కట్ చేయకూడదు, నేను కట్ చేసేస్తాను, ఇంకొంచెం పెద్ద అయ్యాక కట్ చేసుకుంది కానిలే అని చెప్పేసి ఫైనల్గా పీసెస్ కింద కట్ చేసేసమాట ఇచ్చాను. వాడు ప్లేట్ తెచ్చుకుని పెట్టేసుకున్నాడు. చాలామంది పిల్లలండి ఆకలి వేయట్లేదు, తిండి తింటలేదు అని పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళైతే మటుకి పిల్లలకి డైలీ ఒక గోవా పీస్ ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా విపరీతంగా ఆకలి వేస్తుంది అన్నమాట. ఆకలి వేసి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి అడిగి మరీ తింటారు. వాళ్ళకి ఏంటంటే కడుపులో ఉన్నటువంటి వేస్ట్ అనేది తొందరగా క్లియర్ అయ్యమాట ఆకలి వేస్తుంది. ఇక్కడ చూడండి, ఎసరు మరిగిన తర్వాత చక్కగా నూక వేసుకుని మనము ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. నాకు ఇక్కడ పరమాన్నానికి అయితే బియ్యం మట ఉడికిపోయినాయి. ఇదైతే విజిల్ తీసేసుకుని ఆల్రెడీ ముందుగా ఉడికింది కదా ఇక్కడ మనకి సగ్గు బియ్యం జావ, దాన్ని కూడా మిక్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. పాలు వచ్చేసి నేను ఒక అర లీటర్ పాలు అనమాట, ఒక పావు లీటర్ అయ్యే వరకు మరిగించేసుకుని ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను. ఇవి డైరెక్ట్ అనమాట ఇప్పుడు ఈ రైస్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ఇది బెల్లం పాకం అన్నమాట. పరమాన్నాలకు కానీ ఏమైనా స్వీట్స్ ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి నేను ముందే మాట 1 కిలో బెల్లానికి ఇలా పాకం అనేది రెడీ చేసి పక్కన పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు మనం బెల్లం తరుక్కుని ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది కదా. అలా కాకుండా ఇలాగా బయటన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. 1 మంత్ వరకు ఇదేమీ పాడవదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కుడుములకి నూక అనేది ఉక్కుపోయిందన్నమాట, బాగా మగ్గింది. ఈ పనులన్నీ కూడా నేను ప్యారలల్గా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నాను. పరమాన్నంలోకి మా పిల్లలకి నెయ్యి అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని చెప్పి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. డైలీ పాలు తోడబెట్టేసిన తర్వాత పైన తొరకొస్తుంది కదా, అదంతా మీగడ ఒక గిన్నెలోకి తీసుకుని 1 వీక్ ఒకసారి మజ్జిగ చేసేసి ఆ వెన్నంతటిని తీస్తాను. ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తున్నానండి, జీడిపప్పు మాడిపోకుండా ఉండాలంటే ఫస్ట్ నెయ్యి వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే జీడిపప్పు వేసేసి ఒక 2 సార్లు తిప్పేసి మాట డైరెక్ట్ మనం పాయసంలో వేసుకుంటే సరిపోతుంది. కానీ కిస్మిస్ ఫ్రై చేసేటప్పుడు మటుకి ఫ్లేమ్ అనేది ఉంచుకున్నమాట. 1 మినిట్ ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ పరమాన్నం టేస్ట్ అనేది అండి ఏమీ మారిపోదండి. సేమ్ మనం పాలలో ఉక్కబెట్టి అలా చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. ఫైనల్గా నేను మిగిలినటువంటి నెయ్యి కూడా యాడ్ చేసేసి యాలకులు పొడువు అయితే చేసుకుని ఉంచుకోనండి. అప్పటికప్పుడు ఒక 2 లేదా 3 యాలకులు దంచేసుకుని వేసుకుంటాను. ఎందుకంటే నాకు యాలకులు పొడువు చేసి పక్కన పెట్టుకుంటే ఎందుకో ఫ్లేవర్ తగ్గింది అనిపిస్తుంది. అందుకని చెప్పి ఎప్పుడూ కూడా ఇలాగా ఇదే ప్రాసెస్లో చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి మాట. కొబ్బరి ఇండ్లల్లో మాట యూజ్ చేస్తాను, బాగా ఎక్కువ యూజ్ చేస్తాను నేనైతే మటుకి.
ఇదైతే కుడుముల్లోకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని మిక్సీ కొట్టేసుకుంటున్నాను అనమాట. కొబ్బరి తింటే పిల్లలకి మంచి బలంగా ఉంటారు. సో అందుకని చెప్పి వారానికి 2-3 సార్లు ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈ ఉక్కుపోయినటువంటి నూక పిండి ఉంది కదా మనకి, ఇదంతా కూడా పళ్ళెంలోకి తీసేసుకుని ఇప్పుడు దీంట్లో అన్నమాట కొబ్బరి యాడ్ చేసుకోవాలి. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటామండి. కొబ్బరి యాడ్ చేసుకుని ఇలా శనగపప్పు వేసుకుని చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కుడుములు అయితే అన్నమాట. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కానీ నాయనమ్మ వాళ్ళు కానీ వండేవారు. వాళ్ళైతే కొత్త ఆవకాయ ఉంటుంది కదా, సో ఆ కొత్త ఆవకాయ వేసుకుని సర్వ్ చేసేవారు అనమాట. ఈ రెసిపీ అయితే నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఈ రవ్వ కుడుములు అమ్మ బాగా చేసేవారు. సో అప్పటి నుంచి నేను ఈ రవ్వ కుడుములే చేస్తాను అనమాట. పిండి కుడుములు అనేవి చాలా తక్కువగా చేస్తాను. రవ్వ కుడుములతో ఏంటంటే మనకి నోటికి అంటుకుపోయినట్టు కాకుండా చాలా ఈజీగా, అంటే ఉండలా కాకుండా భలే ఉంటుందండి టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, సో అందుకని చెప్పి ఒక చిన్న రవ్వ లడ్డుల్లాగా చుట్టుకున్నాను అనమాట. మా బాబుకైతే చాలా ఇష్టము ఈ కుడుములు అంటేనే. మమ్మీ నాకేనా అని అడుగుతాడు. సో నీకే బాబా అని చెప్తాను. ఇలా పనులు చేసుకుంటున్నప్పుడు ఒకేసారి స్టెయిన్ అయిపోకుండా ఉండడం కోసం నేను ఇలా హాల్లో అది కూర్చున్నమాట చేసుకుంటూ ఉంటాను. 24 అవర్స్ గ్యాస్ స్టవ్ దగ్గర నుంచోవడం అనేది అంత మంచిది కాదు కదా. సో అందుకని చెప్పి ఇలాగా చక్కగా మనకి ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు అలా చేసుకుంటూ ఉండొచ్చు పనులన్నీ కూడా. అప్పుడు మనకి అలసటగా కూడా అనిపించదు. ఫైనల్గా ఉండ్రాలన్నీ కూడా చుట్టేసుకున్నాము. యాక్చువల్గా కొంచెం మంది అంటే కొన్ని సైడ్స్ నేను చూశానండి పేలాల పిండి అని ఇలా అది చేసుకుంటారు. కానీ మా సైడ్ అయితే ఇలా కుడుములు మాత్రమే చేసుకుంటామండి. కుడుములు, నెక్స్ట్ బెల్లం తాలికలు ఇలాంటివి ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ కుడుములకి స్టీమ్ చేసుకోవాలి కదా, సో ఇడ్లీ పాత్రలో నేను ఒక 2 రేకులు పెట్టేసి ఫస్ట్ వాటర్ యాడ్ చేసేసాను. ఇప్పుడు 2 రేకులు పెట్టేసి కరెక్ట్గా మిడిల్లో పెట్టుకున్నమాట. ఈ కుడుములన్నీ కరెక్ట్గా మనము సర్దేసుకుంటే సరిపోతుంది. నేనైతే మన ఛానల్లో చాలా రకాల వంటలు అయితే అప్లోడ్ చేశానండి. అవి కూడా స్పెషల్గా మట్టి పాత్రలో చేశాను అనమాట. అవి కూడా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. దానికన్నా ముందు మన వీడియోనైతే లైక్ చేయండి. వీటితో పాటు వాగ్స్ మాట, డైలీ నేను చేసేటువంటి vlogs, special vlogs, tour vlogs అవి కూడా అప్లోడ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబుకి ఇష్టమని చెప్పి కొద్దిగా పులిహోర చేద్దామని చెప్పి ఇవి పోపు అనేది రెడీ చేస్తున్నాను. దీనికోసం అయితే పైన ఉన్నటువన్నీ కిందకి పెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చింతపండు అనేది తక్కువగా యూజ్ చేస్తానండి. ఎక్కువగా లెమన్ లేదంటే ఉసిరికాయ, మామిడికాయ ఈ మూడిట్లో ఏదో ఒకటి యూజ్ చేస్తాను అనమాట. ఈ రోజు అయితే నిమ్మకాయ చేశానండి. అంటే దేవుడి దగ్గర ప్రసాదం కాకుండా నార్మల్గా తినడానికైతే ఈ విధంగా అన్నమాట ప్రిపేర్ చేశాను. అది కూడా ఆవు పిండి యూజ్ చేసి చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది ఈ పులిహోర అయితే. దీనికోసం అయితే ముందుగా ఒక 4 గుంటగట్లు ఉంటుంది కదా, దాంతో ఆయిల్ పోసేసుకుని శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఈ టైంలో ఎందుకు యాడ్ చేశానంటే కొంచెం పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుందని ఆయిల్లో వేస్తాను. ఇక్కడ రైస్ వచ్చేసండి, మేము బ్రౌన్ రైస్ తింటాం కదా, సో అందుకని చెప్పి అన్పాలిష్డ్ బ్రౌన్ రైసే నేను ఏ ప్రిపేర్ చేసినా కూడా ఎక్కువగా ఇదే యూజ్ చేస్తానండి. వైట్ రైస్ అనేది బాగా తక్కువ అన్నమాట. నేను ఈ రైస్ అయితే మటుకి 10 ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. ఎటువంటి ఆరోగ్య సమస్యలు అయితే లేవన్నమాట. ఇప్పుడు వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఆవపిండి ఉప్పు కలిపినటువంటి పిండిని అయితే యాడ్ చేస్తాను. ఇక్కడైతే లెమన్స్ యూజ్ చేస్తున్నాను అని చెప్పాను కదా, లెమన్స్ వచ్చేసి ఒక 5 నుంచి 6 లెమన్స్ అయితే రసం అయితే పిండేసుకున్నాను అనమాట. చాలామంది బ్రౌన్ రైస్ అంటే అపోహలు ఉంటాయండి. అపోహలు ఏమీ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇది ఒకసారి అలవాటు అయిందంటే మనకి అంత టేస్ట్ ఏమీ డిఫరెంట్గా అనిపించదండి. ఫస్ట్లో కొంచెం కొత్తగా ఉన్నా కానీ తర్వాత ఈ రైస్ అలవాటు అయిన తర్వాత మట్టుకి మేమైతే వైట్ రైస్ తినలేకపోతున్నాము. ఎక్కడికన్నా వెళ్తుంటే వైట్ రైస్ పెడుతుంటే అదైతే మాకు అలవాటు తప్పిపోయింది అనమాట. ఈ రైసే మేము తినగలుగుతున్నాం. ఫైనల్గా పులిహోర అనేది మిక్స్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి వరిపిండి యూజ్ చేసి బెల్లం తాలికలు ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను అనమాట. దీనికోసం వచ్చేసి ఇక్కడ కప్పు చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతోటి మాట ఒక 2 కప్పుల వరకు పిండి అయితే తీసుకున్నా. వాటర్ వచ్చేసి ఖచ్చితంగా రండి మనకి ఇక్కడ కాస్త ఎక్కువగానే తీసుకొని వంతుకి ఒక 4 వంతులు వేసుకుని ఇంకో అర గ్లాసు వాటర్ అయితే ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వాటర్ మరిగిన తర్వాత లైట్గా చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఈ పిండిని వేస్తూ తిప్పుకుంటూ మాట ఉక్కబెట్టుకోవాలి. ఒకవేళ మీరు తిప్పడం మానేస్తే ఉండకట్టినట్టు అయిపోద్ది. ప్లేట్ పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కుడుములు అనేవి చక్కగా స్టీమ్ అయిపోయినాయి అన్నమాట. వీటిని అన్నిటిని కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. దీంట్లోకి యాక్చువల్గా కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ అన్నారు వద్దులే గోంగూర పచ్చడి ఉంది కదా అది వేసుకుని తింటాము, ఇంకేం ప్రిపేర్ చేయొద్దు అన్నారు. సో అందుకని చెప్పి ఇంకా నేనేమి ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి పిండి అనేది బాగా ఉక్కుపోయింది అనమాట. సో ఇప్పుడు దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఒక 2 సార్లు కలుపుకుంటే మెత్తగా అయితే అయిపోతుంది. నెక్స్ట్ వేరే ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో వచ్చేసి బెల్లము నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాత బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పిండిని ఇలాగా కొద్దిగా రౌండ్గా చేసుకుని మనం పొడి పిండి జల్లుకుంటూ ఇలాగమాట చిన్న చిన్న తాడుల్లాగా చేసుకోవాలి వీటిని. చిన్నప్పుడు అయితే మేము వీటిని పాములు అనేవాళ్ళమండి. పాములు తింటారా, పాములు తింటారా అని అడిగేవారు. సో అలాగే మా అమ్మని, అమ్మ పాములు ఉన్నాయా అని అడిగేవాళ్ళు అనమాట. సో అవే ఇవి. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయి ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసినటువంటి ఈ తాలికల్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఇక్కడ నాకు పిల్లలు మాట యాలక్కాయ పొడి ఎక్కువ వేస్తే ఇష్టపడరు కదా, సో అందుకని చెప్పి ఒక 4 యాలక్కాయలు వేసేసి వదిలేసానండి. ఫ్లేవర్ అనేది దిగిపోద్ది, ఏమీ ఫ్లేవర్ దిగదు, అలాంటిది ఏమి ఉండదు. ఇలా వేసేసిన తర్వాత గట్టి పెట్టి ఎక్కువ తిప్పకూడదు, జస్ట్ ఇలా మునిగే వరకు అనేసి మనం ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించి తర్వాత మూత తీసేసి మాట ఉడికించాను. ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు అండి ఒకటి గుర్తుంచుకోండి, ఏంటంటే మనకి బెల్లం అనేది వైట్ బెల్లం యూజ్ చేయకూడదు, కొంచెం డార్క్గా ఉన్న బెల్లం యూజ్ చేస్తేనే వీటి టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకనే నేను పాత బెల్లం అనేది యాడ్ చేశాను. ఓకేనండి, వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.